హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ముంబై ఇండియన్స్ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య మ్యాచ్లో, మ్యాచ్ నెంబర్ థర్టీన్ మ్యాచ్లో, సో మొత్తంగా ముంబై ఇండియన్స్ ముచ్చటగా మూడో ఓటమిని అయితే చవిచూసింది. సో ఈ ఓటమి ఆ, అయినప్పటికీ నెట్ రన్ రేట్ పాజిటివ్గా ఉండడం వల్ల ముంబై ఇండియన్స్ ఇంకా సెకండ్లోనే కొనసాగుతుంది. జీరో పాయింట్ ఫైవ్ ఎన్ఆర్ఆర్తో కొనసాగుతుంది కాబట్టి ముంబై ఇండియన్స్ సెకండ్ ప్లేస్లో నిలవాల్సి వచ్చింది అని చెప్పుకోవచ్చు. సో ఈ మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనే వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఒక స్మాల్ అప్డేట్ గైస్. ఏంటంటే సౌత్ ఆఫ్రికాకి టీమిండియా ట్రావెల్ చేయబోతుంది, ఉమెన్స్ టీమిండియా ఉమెన్స్. ఎందుకంటే టీ ట్వంటీ వరల్డ్ కప్కి ప్రత్యామ్నాయంగా వీళ్ళు ఒక బయలాటరల్ సిరీస్ని ప్లాన్ చేశారు. ఫైవ్ టీ ట్వంటీ I సిరీస్ని ప్లాన్ చేసింది ఆ, సౌత్ ఆఫ్రికా. ఈ సిరీస్ అనేది ఏప్రిల్ సెవెంటీన్త్ నుంచి మొదలవుతుంది, ట్వంటీ సెవెంత్లోగా ఎండ్ అవుతుంది. April seventeen, April nineteen, April twenty first, April twenty fourth, April twenty seventh. So ఈ తేదీల్లో టీ ట్వంటీ సిరీస్ని అయితే అనౌన్స్మెంట్ అయితే చేసింది సౌత్ ఆఫ్రికా. సో మరి చూద్దాం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఢిల్లీ క్యాపిటల్స్. సో దానికి తగ్గట్టుగానే ఢిల్లీ క్యాపిటల్స్కి మంచి స్టార్టే వచ్చింది. అంటే ముంబై ఇండియన్స్కి స్లో స్టార్ట్ వచ్చినప్పటికీ, స్టార్ట్ వచ్చినా కానీ దాన్ని యూటిలైజ్ చేసుకోవడంలో విఫలమైందని చెప్పుకోవచ్చు. స్టార్ట్ అయితే ఊహించని స్టార్ట్ అని కాదు చెప్పుకోవచ్చు. ట్వంటీ వన్ దగ్గరే ఫస్ట్ టూ వికెట్స్ అయితే, ఓపెనర్స్ వికెట్స్ అయితే కోల్పోవడం జరిగింది. ఫస్ట్ నైన్ రన్స్ వేసి సజనా సంజీవని మరొకసారి ఓపెనర్గా వచ్చి తను విఫలమైంది. హేలీ మాథ్యూస్ ట్వెల్వ్ రన్స్ అయితే చేసి ఎప్పుడైతే క్లీన్ బౌల్డ్ అయిందో మారిజాన్ కాప్ బౌలింగ్లో రన్స్ రావడం చాలా కష్టతరంగా మారింది. పవర్ ప్లే ముగిసేసరికి ట్వంటీ త్రీ మాత్రమే స్కోర్ చేయగలిగింది ఎంఐ. చాలా వరస్ట్ రికార్డ్ అయితే చెప్పుకోవచ్చు ఇది. ఇప్పటి వరకు ఈ సీజన్లో లోయెస్ట్ పవర్ ప్లే ఉందంటే ఎంఐ తరపు నుంచి అని చెప్పుకోవచ్చు.
సో మరి చూద్దాం, ఇంకా మ్యాచెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ వడోదరలో చూద్దాం ఇంకెన్ని రికార్డులని బ్రేక్ చేస్తుంది, ఎన్ని రికార్డులను క్రియేట్ చేస్తుంది అనేది. అయితే ట్వంటీ త్రీకే టూ వికెట్స్ పడిన తరుణంలో హర్మన్ప్రీత్ కౌర్ అండ్ నాట్ సివర్ బ్రంట్ ఇద్దరు కలిసి అద్భుతమైన పార్ట్నర్షిప్ని నెలకొల్పడం జరిగింది. ఇద్దరు వికెట్ పైన టైం అనేది స్పెండ్ చేశారు. వికెట్ ఎలా బిహేవ్ చేస్తుంది, బౌన్స్ చాలా తక్కువ ఉంది, ఈ బౌన్స్ లేదు కాబట్టి ఎలా షాట్స్ని ఫైండ్ అవుట్ చేయాలి అనేది ఒక అండర్స్టాండింగ్కి అయితే వచ్చారు. ఎప్పుడైతే హర్మన్ప్రీత్ కౌర్ స్టెప్ అవుట్ అయ్యి బౌండరీస్ కొట్టడం స్టార్ట్ చేసిందో అక్కడ నుంచి నాట్ సివర్ బ్రంట్ కూడా ఫస్ట్ నాట్ సివర్ బ్రంట్ స్టార్ట్ చేసింది guys. Nat Sciver Brunt step out అయ్యి కొట్టడానికి ట్రై చేసింది, బౌండరీగా కన్వర్ట్ అవ్వలేకపోయింది. కొంచెం హర్మన్ప్రీత్ కౌర్కి అర్థమైపోయింది. తర్వాత నుంచి ఇక నాట్ సివర్ బ్రంట్ కూడా పూర్తిగా అర్థమైపోయింది, ఈ వికెట్లో స్టెప్ అవుట్ అయితేనే బౌండరీస్ వస్తాయి, లేకపోతే అక్రాస్ the line ఆడితే ఖచ్చితంగా ఎల్బిడబ్ల్యూ బోల్డ్ ఆపర్చునిటీస్ అయితే పెరుగుతాయి అని అర్థమైపోయింది. కాబట్టి లాస్ట్ వరకు వండి సిక్స్టీ ఫైవ్ రన్స్ మాత్రమే స్కోర్ చేసి నాట్అవుట్గా ఉండడం అయితే జరిగింది. అయితే వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ బలపడుతున్న టైంలో శ్రీచరణి, నందిని శర్మ చాలా వరకు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యారు. ఫస్ట్ వికెట్ల పతనాన్ని అందించిందే నందిని శర్మ. బట్ నందిని శర్మ ఆ వికెట్ తీసుకున్న తర్వాత ఎప్పుడైతే సజ్జన సంజీవని వికెట్ అయితే తీసుకుందో అక్కడ నుంచి మళ్ళీ వికెట్ అయితే తీసుకోవడం విఫలమైందని చెప్పుకోవచ్చు. చాలా వరకు ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయింది. సో తర్వాత శ్రీచరణి మూడు వికెట్లు తీసుకున్నప్పటికీ థర్టీ త్రీ రన్స్ అయితే ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ పార్ట్నర్షిప్ బలపడుతున్న టైంలో హర్మన్ప్రీత్ కౌర్ హాఫ్ సెంచరీకి చేరువలో వెళ్తుంది. ఇదే టైంలో మొత్తంగా ఫార్టీ వన్ రన్స్కి తన వికెట్ అయితే కోల్పోవాల్సి వచ్చింది.
మాట్లాడాలి ఇప్పుడు. ఈ రోజు మాట్లాడితే అగ్రిమెంట్స్ ఏం మాట్లాడకుండా మనం అగ్రిమెంట్ ప్రిపేర్ చేసుకుని వెళ్ళి
పార్ట్నర్షిప్కి ఎండ్ అయింది సెవెంటీ ఎయిట్ పార్ట్నర్షిప్.
చెప్పాలి ఇప్పుడు వెళ్ళి.
తర్వాత Nicola Carey seventeen
తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఎంత వస్తే అందులో fifty fifty
so twelve runs అయితే స్కోర్ చేసింది నికోలా క్యారీ. పార్ట్నర్షిప్ బలపడుతుంది అనుకుంటున్న టైంలో తను అవుట్ అవ్వడం, తర్వాత అమన్జోత్ కౌర్ అవుట్ అవ్వడం, లాస్ట్లో సంస్కృతి గుప్తా చేసినటువంటి టెన్ రన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా వాల్యుబుల్గా చెప్పుకోవచ్చు.
లక్షలు మేము కూడా
ఎందుకంటే
తర్వాత ఎంత వచ్చినా మేము పట్టించుకోమని చెప్పాలి. వస్తే సినిమా
రన్స్ రావడమే చాలా కష్టతరంగా మారింది. బౌన్స్ లేదు, స్టెప్ అవుట్ అయితేనే బౌండరీస్ వస్తున్నాయి, విక్ లో ఉంది చాలా వరకు. ఎల్బిడబ్ల్యూ ఆపర్చునిటీస్, బోల్డ్ ఆపర్చునిటీస్ చాలా వరకు పెరుగుతాయి.
ఎట్లా ఒప్పుకుంటాడమ్మా? డబ్బులు పెట్టిన
డిస్మిసల్స్ ఎక్కువ పర్సంటేజ్ అయితే ఉంది ఈ స్కో ఈ పిచ్లో.
డబ్బులు కూడా డబ్బులు పెట్టిన వాళ్ళకి పడితే
సో కాబట్టి అక్రాస్ the line ఆడకపోవడమే మంచిదని అన్ని అపోజిషన్స్కి అయితే ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నాయి. మరి రేపు యూపీ వారియర్స్ గుజరాత్ జెయింట్స్ అయితే మ్యాచ్ అయితే ఉంది కాబట్టి
వాడి కోర్టులో పడ్డాక మాత్రం వాడు ఇయ్యాడు, ఒప్పుకోడు.
మరి ఎలా ఫైండ్ అవుట్ చేస్తారనేది చూడాలి.
కాకపోతే మన డాక్యుమెంట్స్ మనం కోర్టు కేసు వాడితో వాడు దొరకడే దొరకడు.
అండ్ ఇకపోతే Wickets సంస్కృతి గుప్తా టెన్ రన్స్ వేసి నాట్అవుట్గా ఉండడం, ఆ తర్వాత సిక్స్టీ ఫైవ్ రన్స్ చేసి నాట్అవుట్గా ఉండడం నాట్ సివర్ బ్రంట్ జరిగింది.
అందుకని ఇద్దరికి కలిపి జాయింట్ అకౌంట్ ఒకటి పెట్టమని. జాయింట్ అకౌంట్ పెడితే ఇద్దరికి సంతకం పెట్టి డబ్బులు చేతులకు రావాలనుకున్నావా లేకపోతే డబ్బులు లేదు, డబ్బులు కూడా మా డబ్బులతో వాళ్ళు జాయింట్ అకౌంట్ ఒకటి పెట్టుకోమన్నారు.
కాబట్టి ఇన్ ట్వంటీ అవర్స్లో ఎక్స్ట్రాస్ టూ మాత్రమే ఇచ్చింది ఢిల్లీ క్యాపిటల్స్. చాలా అద్భుతంగా బో బౌల్ చేయగలిగింది. అయితే one to ten overs ఒక ఎత్తు అయితే థర్టీన్ టు ట్వంటీ అవర్స్ వరకు మరో ఎత్తు ముంబై ఇండియన్స్ అని చెప్పుకోవచ్చు.
joint account account పెట్టుకుని ఇద్దరు కలిపి వారానికి ఒకసారి డ్రా చేసుకోవాలి అంతే. వారానికి నెలకోసారి మన చేతిలో మనకి ఇస్తున్నాడు.
అసలు వన్ ఫిఫ్టీ కూడా స్కోర్ చేస్తుందా అన్న ఊహాగానాలు కూడా మెదిలాయి మదిలో.
జాయింట్ అకౌంట్ పెట్టుకోవాలి, ఎందుకంటే పెట్టారు, మీకు ఇవ్వలేదు కదా. జాయింట్ అకౌంట్ పెట్టారు, నువ్వెందుకు ఇస్తావు? జాయింట్ అకౌంట్ పెట్టమని చెప్పి
వాటికన్నిటికీ ఆన్సర్ చేసింది నాట్ సివర్ బ్రంట్ అండ్ హర్మన్ప్రీత్ కౌర్ యొక్క పార్ట్నర్షిప్.
జాయింట్ అకౌంట్ పెట్టమని చెప్పి బ్యాంక్ ఇద్దామని చెప్పి మీరు మీరు పెట్టిన డబ్బులు వచ్చేదాకా నేను ముట్టుకోను, దానికి వచ్చి ఎంత వస్తే అంత ముట్టుకోను, మీరు పెట్టిన అమౌంట్ వచ్చిన తర్వాత మాత్రం
దానివల్లే మంచి స్కోర్ వైపు అయితే అడుగులు వే వేయగలిగిందని చెప్పుకోవచ్చు. నాట్ సివర్ బ్రంట్ హర్మన్ప్రీత్ కౌర్ వెళ్ళిపోయినప్పుడు కూడా చాలా వారికి ప్రెషర్లోకి లోనైంది ప్రెషర్లోకి లోనైంది కానీ ఆ ప్రెషర్ని కూడా అధిగమించి బౌండరీస్ కొట్టడం, హాఫ్ సెంచరీని కంప్లీట్ చేయటం.
వచ్చేసి మీరు ఒప్పుకుంటే అగ్రిమెంట్ రెడీ ఎందుకంటే టీం అందరికీ డబ్బులు ఇచ్చినవి ఇప్పటికే ఏడున్నర లక్షలు ఖర్చు పెట్టాను. పండగలు అవన్నీ
సో ఇప్పుడు హర్మన్ప్రీత్ కౌర్ని దాటేసింది కూడా తన హాఫ్ సెంచరీల సంఖ్య.
ఇప్పుడే మాట్లాడకూడదు, ఈ రోజే మాట్లాడితే రేపు సంతకం చేస్తారు. అగ్రిమెంట్ ఉంది కదలని, మీటింగ్ ఉంది కదలని, ఏది సంతకాలు గింతకాలు ఏది లేకుండా మాట్లాడు.
సో వికెట్స్ కనుక చూస్తే three for thirty three Shree Charani, Nandini Sharma ఒకటి, మా మారిజాన్ కాప్ ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది.
రేపు రేపు వెళ్ళినప్పుడు మాట్లాడతాను. సరే, నాకు కాసేపు పడుకుంటా, నాకు తలనొప్పి ఉంది అసలు. తినేసిన
అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఢిల్లీ క్యాపిటల్స్కి మాత్రం ముంబై ఇండియన్స్తో పోలిస్తే చాలా మంచి స్టార్ట్ అని చెప్పుకోవచ్చు.
లంచ్ టైంకి వెళ్ళాం కదా.
ముంబై ఇండియన్స్ పవర్ ప్లేలో ట్వంటీ త్రీ రన్స్ మాత్రమే స్కోర్ చేయగలిగింది. కానీ కానీ పవర్ ప్లేలో వీళ్ళ స్కోరు ముగిసే పవర్ ప్లే ముగిసేసరికి క్లోజ్ టు ఫిఫ్టీ, అంటే ఫిఫ్టీ కూడా క్రాస్ అయిపోయింది, ఫిఫ్టీ ఎయిట్ అలా చేసింది స్కోర్. ఆ తర్వాత స్ట్రాటజీ టైమ్అవుట్ రావడం, వైష్ణవి శర్మని ప్రవేశపెట్టారు. వైష్ణవి శర్మ వేసిన ఫస్ట్ ఓవర్లోనే షఫాలి వర్మని అవుట్ చేశారు. సిక్స్టీ త్రీ ఓపెనింగ్ స్టాండ్ అయితే బ్రేక్ అయింది. సిక్స్టీ త్రీ పార్ట్నర్షిప్ని బ్రేక్ చేసింది వైష్ణవి శర్మ. ఆ తర్వాత వైష్ణవి శర్మ ఇప్పటి వరకు తన కోటాలో వేసిన ఫోర్ ఓవర్స్ ట్వంటీ రన్స్ ఇచ్చింది, కానీ ఒక్క బౌండరీ కూడా ఇవ్వలేదు. అందులో టూస్ టూస్గా కన్వర్ట్ చేసిన రన్స్ మాత్రమే, దానివల్లే ట్వంటీ రన్స్గా వచ్చాయి తను వేసిన తను వేసిన ఫోర్ ఓవర్స్లో. కాబట్టి చాలా వికెట్కి సూటబుల్ అయ్యేటువంటి ప్లేయర్, బౌండరీ కూడా ఒక్క బౌండరీ కూడా కన్సిడర్ చేయలేదని చెప్పుకోవచ్చు. ఒక బౌండరీ వెళ్ళాల్సింది, దాన్ని హర్మన్ప్రీత్ కౌర్ కూడా స్టాప్ చేయడం జరిగింది. సో అమన్జోత్ కౌర్ కూడా ఒక వికెట్ అయితే తీసుకోవడం, ఆ తర్వాత ఒక రన్అట్ అయితే చాలా వరకు లాంగ్ డిఆర్ఎస్గా చూసాం మనం. ఎవరిది? లిజలీ లిజలీ forty six runs score చేసింది. బట్ ఆ రన్అట్ ఎందుకయ్యానా అన్నట్టుగా కొంచెం వరకు అయితే డిసప్పాయింట్ అయితే అయ్యింది. కానీ Laura Wolvaardt seventeen runs score చేసింది. జెమీమా రోడ్రిగ్స్తో కలిసి పార్ట్నర్షిప్ బిల్డ్ చేసే టైంలో రాంగ్ టైంలో అవుట్ అయింది సెవెంటీన్ రన్స్కి. కానీ net run rate sorry require run rate సాధించాల్సిన రన్ రేట్ ఏదైతే ఉందో అది కొంచెం చెక్లో ఉండడం వల్ల బతికిపోయింది ఢిల్లీ క్యాపిటల్స్ అని చెప్పుకోవచ్చు. కమాండింగ్ పొజిషన్లో ఉంది. కానీ ఒకనొక టైంలో ఎంఐ గేమ్లోకి వచ్చినట్టే వచ్చింది. ఎక్కడ సెవెంటీన్త్ ఓవర్ వరకు వాళ్ళు గేమ్లో ఉన్నారు. టూ ఓవర్స్ మొత్తం టర్న్ అయిపోయింది. అంటే like sixteen point four, sixteen point three ఆ ఓవర్ల వరకు ఎంఐ డ్రైవర్ సీట్లోనే ఉంది. ఎందుకంటే ఢిల్లీని ఉక్కిరి బిక్కిరి చేశారు వాళ్ళ యొక్క బౌలింగ్తో. కానీ తర్వాత ఎప్పుడైతే జమీమా రోడ్రిగ్స్ సిక్స్గా తరలించిందో అక్కడి నుంచి మొమెంటం మొత్తం ఢిల్లీ వైపు కథ మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. అక్షరాల పంతొమ్మిది ఓవర్లో one hundred and fifty five runs అయితే స్కోర్ చేయగలిగింది ఢిల్లీ క్యాపిటల్స్. సెవెన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి ఫోర్త్ ప్లేస్లోకి ఢిల్లీ క్యాపిటల్స్ వచ్చింది. ఇప్పుడు లాస్ట్ ప్లేస్లో గుజరాత్ జైంట్స్ అయితే ఉండడం జరిగింది. ఇక player of the match award అయితే no doubt, no surprise, captaincy innings ఆడినటువంటి జెమీమా రోడ్రిగ్స్కి player of the match award అయితే రావటం జరిగింది. వికెట్స్ కనుక చూస్తే ఇక్కడ సైడు చెప్పుకోవడానికి వికెట్స్ అయితే ఏం లేవు. వీళ్ళు కూడా ఎంఐ కూడా టూ ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. Nice to see. Vaishnavi Sharma, Amanjot Kaur మాత్రమే వికెట్స్ అయితే తీసుకోగలిగారు. ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. Thank you friends. అయితే ముంబై ఇండియన్స్కి ఓడిపోవడానికి కారణాలు ఏమున్నాయి అనేది మనం మాట్లాడితే కన్సిస్టెన్సీ ఓపెనింగ్ స్టాండ్ అయితే లేదు. ప్రతి మ్యాచ్కి కాంబో అనేది మారుస్తూ వస్తున్నారు వాళ్ళు. ఇదే క్వశ్చన్ హర్మన్ప్రీత్ కౌర్కి కూడా ఎదురైంది. ఎప్పుడు మ్యాచ్ అయిపోయిన తర్వాత ప్రజెంటేషన్ సెరమనీలో ఎదురైంది. అండ్ అప్పుడు తను చెప్పింది ఏంటంటే హేలీ మ్యాథ్యూస్ ఫస్ట్ టూ మ్యాచెస్లో తన ఇంజరీ కన్సర్న్ ఉంది, తర్వాత తనను ఆడించడం జరిగింది అని చెప్పుకొచ్చింది. అయితే నాకున్న పాయింట్ ఏంటంటే ఒక మ్యాచ్ నాట్ సివర్ బ్రంట్ని పక్కన పెట్టి తనకి ఇంజరీ కన్సర్న్ అని చెప్పేసి హేలీ మ్యాథ్యూస్ని తీసుకొచ్చారు. తర్వాత హేలీ మ్యాథ్యూస్ని పక్కన పెట్టి మళ్ళీ నాట్ సివర్ బ్రంట్ని తీసుకొచ్చారు. ఎందుకు మ్యూజికల్ చైర్స్ ఆడుతున్నారా అనేది ఒక పాయింట్ అయితే ఉంది. మరి చూద్దాం, ఇంకా రెండు మ్యాచ్లు అయితే ఖచ్చితంగా గెలవాలి ముంబై ఇండియన్స్. ఎయిట్ పాయింట్స్తోనే వాళ్ళు ఒకవేళ back to back two matches కనుక గెలిస్తే ఎయిట్ పాయింట్స్తోనే వాళ్ళు నెట్ రన్ రేట్ కూడా ఎలాగో బాగానే ఉంది కాబట్టి దాన్ని ప్లస్లో పెట్టుకొని హెల్దీ నెట్ రన్ రేట్తో ఉంచుకుంటే మాత్రం క్యూ అవ్వటానికి సహజమైన దారులే ఉంటాయి అని చెప్పుకోవచ్చు ముంబై ఇండియన్స్కి. సో పవర్ ప్లే పరంగా ఢిల్లీ క్యాపిటల్స్ అప్పర్ హ్యాండ్ అని చెప్పుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్స్ మొత్తానికి రివెంజ్ అయితే తీర్చుకుంది ముంబై ఇండియన్స్ పైన. ఫస్ట్ గుజరాత్ జెయింట్స్ పైన గెలిచిన తర్వాత గుజరాత్ జెయింట్స్ కంటే ముందు ఢిల్లీ క్యాపిటల్స్ పైన గెలిచింది కాబట్టి ఆ రివెంజ్ని తీర్చుకుందని చెప్పుకోవచ్చు. డివై పాటిల్లో ఒక ఎత్తు అయితే వడోదరలో వచ్చేసరికి మరో ఎత్తు. ఆట తీరు మారింది, వికెట్ బిహేవియర్ మారింది, పిచ్ మారింది, అన్నీ మారాయి. సో కాబట్టి ముంబై ఇండియన్స్ ముందు ఉన్న మ్యాచెస్లో ప్రణాళికలకు కట్టుబడి ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.